ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రస్తుత కాలానికి కుటుంబ నియంత్రణ కాకుండా జనాభా నిర్వహణ అవసరమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. దేశ సమైక్యతకు హిందీ భాష దోహదపడుతుందని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఛార్జీలు పెంచకుండా ప్రజలకు నాణ్యమైన విద్యుత్ను అందిస్తోందని ఆ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం అభివృద్ధి విధానాల ద్వారా ప్రజలకు సుపరిపాలన అందిస్తున్నామని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ తెలియజేశారు. పోలీస్ కానిస్టేబుల్ నియామకాల కోసం నిర్వహించిన మెయిన్ పరీక్షల ఫలితాలు విడుదలయ్యాయి. వార్తల వివరాలు. ప్రస్తుత కాలానికి కుటుంబ నియంత్రణ కాకుండా జనాభా నిర్వహణ అవసరమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ప్రపంచ జనాభా దినోత్సవం సందర్భంగా గుంటూరు జిల్లా తుళ్లూరు మండలం వెలగపూడిలో నిర్వహించిన మొదటి ప్రపంచ జనాభా సదస్సులో ఈరోజు ముఖ్యమంత్రి పాల్గొని ప్రసంగించారు. రాష్ట్రంలో ప్రత్యుత్పత్తి రేటును మెరుగుపరచాల్సిన అవసరం ఉందని తెలిపారు. ప్రపంచ దేశాలు మానవ వనరుల పెంపుకు ప్రాధాన్యత ఇస్తున్నాయని చంద్రబాబు నాయుడు తెలియజేస్తూ,
ప్రపంచ జనాభా దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. నేను సమైక్య ఆంధ్రప్రదేశ్లో జనాభా నియంత్రణ కోసం ఆ రోజు ఫ్యామిలీ ప్లానింగ్ కి ఎక్కువ ప్రోత్సాహాలు ఇచ్చాం. పరిస్థితులు మారినప్పుడు మళ్ళీ ఎప్పటికప్పుడు మనందరం కరెక్ట్ మెజర్స్ తీసుకోకపోతే చాలా సమస్యలు వస్తాయి. చాలా పెద్ద ఎత్తున వేరే దేశాలు జనాభా ఎక్కువ ఉండే దేశాల్ని చాలా చులకనగా చూసేవాళ్ళు. ఈ రోజు మీరు చూస్తే ఎక్కడ జనాభా ఎక్కువ ఉంటే ఆ దేశాలపైన ప్రపంచం మొత్తం ఆధారపడే పరిస్థితి వచ్చారంటే అది జనాభా విశిష్టత అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
దేశ సమైక్యతకు హిందీ భాష దోహదపడుతుందని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. తెలంగాణలోని హైదరాబాద్లో ఈరోజు నిర్వహించిన రాజ్యభాషా విభాగం స్వర్ణోత్సవ వేడుకలలో కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డితో కలిసి ఉప ముఖ్యమంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ మాతృభాషకు ప్రాధాన్యమిస్తూ ఇతర భాషలను నేర్చుకోవాలని తెలిపారు. హిందీని వ్యతిరేకించడం సరికాదని ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ,
ఇంట్లో మాట్లాడుకోవడానికి మాతృభాష ఉంది, కానీ మన ఇంటి సరిహద్దులు దాటితే మనకి రాజభాష హిందీ ఉంది. విద్య, వైద్యం, వ్యాపారం, ఉపాధి వీటన్నిటికీ అన్ని భాషలు, మాండలికాలు గోడల్ని ఛేదించుకొని వెళ్ళిపోతున్నారు వీటి అవసరం కోసం. ఇలాంటి సమయంలో హిందీని వ్యతిరేకించటం రాబోయే తరాల అభివృద్ధిని పరిమితం చేసినట్టు. మన హిందీని నేర్చుకోవడం అంటే మన ఉనికిని కోల్పోవడం కాదు, మనం మరింత బలం చేకూర్చడం. మనం.
రాష్ట్ర ప్రభుత్వం ఛార్జీలు పెంచకుండా ప్రజలకు నాణ్యమైన విద్యుత్ను అందిస్తోందని ఆ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. అమరావతిలో మంత్రి ఈరోజు పాత్రికేయులతో మాట్లాడుతూ శ్రీశైలం దేవస్థానం అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారిస్తోందని తెలిపారు. అవసరాలకు అనుగుణంగా దేవస్థానం పరిధిలో విద్యుత్ ఉపకేంద్రాన్ని ఏర్పాటు చేయనున్నామని తెలిపారు. భూ కేటాయింపు చేయాలని దేవాదాయ శాఖను కోరామన్నారు. నాణ్యమైన విద్యుత్ సరఫరా చేసేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటోందని మంత్రి వివరించారు.
రాష్ట్రంలో అభివృద్ధితో పాటు సంక్షేమాన్ని అమలు చేస్తున్నామని పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ అన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా కర్నూలులో నిన్న ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ పనితీరుపై స్థానికులకు మంత్రి అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ప్రజల ఆలోచనలకు అనుగుణంగా కూటమి ప్రభుత్వ పాలన సాగుతోందని చెప్పారు. కుటుంబంలో ఉన్న పిల్లలందరికీ తల్లికి వందనం అమలు చేస్తున్నామని తెలుపుతూ,
ఆల్ ఇండియా సర్వే చేయడం జరిగింది. బెస్ట్ పర్ఫార్మింగ్ స్టేట్స్ ఏమి, మన ఆంధ్రప్రదేశ్ we are in fourth position. Just 1 ఇయర్లో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత we are able to achieve అండి. అభివృద్ధిదే కాకుండా సంక్షేమ పథకాలు కూడా ఏమైతే మనం హామీ ఇచ్చామో అవన్నీ కూడా నెరవేరుస్తున్నారు. ఈరోజు ప్రతి ఒక్క ఇంటికి పోయినప్పుడు తల్లికి వందనం అనేది మనం చేయగలుగుతున్నాం. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇవ్వగలుగుతున్నాము.
అన్నదాత సుఖీభవ పథకం కింద రైతుల ఖాతాల్లోకి పెట్టుబడి రాయితీని జమ చేసేందుకు ఏర్పాట్లు పూర్తి చేశామని శ్రీకాకుళం జిల్లా వ్యవసాయ శాఖ జాయింట్ డైరెక్టర్ కె త్రినాథస్వామి తెలిపారు. శ్రీకాకుళంలో ఈరోజు ఆయన మాట్లాడుతూ జిల్లాలో ఈ పథకానికి సంబంధించి 2,80,485 మంది రైతులు అర్హులు కాగా వారిలో 2,74,223 మందికి సంబంధించి ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేశామని తెలియజేశారు. అన్నదాత సుఖీభవ పథకం అర్హులైన వారి జాబితాలు గ్రామాలలోని రైతు సేవా కేంద్రాల పరిధిలో అందుబాటులో ఉన్నాయని చెప్పారు. అర్హులై జాబితాలో పేరు లేని వారు ఉంటే దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. కేంద్ర ప్రభుత్వ అభివృద్ధి విధానాల ద్వారా ప్రజలకు సుపరిపాలన అందిస్తున్నామని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ తెలియజేశారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఆయన ఈరోజు దర్శించుకున్నారు. ఈ సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు కేంద్ర మంత్రికి ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం ఆలయం వెలుపల మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ,
మీరు ఎంత అభివృద్ధి చేసినా బయట భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించినా కూడా ఇతర మతస్థులు ఈ దేవాలయంలో ఉండడం వలన వాళ్ళ ఆచార వ్యవహారాల విషయంలో చాలా ఇబ్బందులు వస్తున్నాయి. దీన్ని వెంటనే నిర్మూలించాల్సిన బాధ్యత పాలక వర్గం మీద ఉంది. ఇది ఏ ఒక్కరి ఆస్తి కాదు, హిందువుల ఆస్తి. స్వామివారి విశ్వాసం, నమ్మకం నుండి హిందువుల యొక్క ఆస్తి తిరుమల తిరుపతి దేవస్థానం. అటువంటి ప్రాంతంలో ఇతర మతస్థులకు ఉద్యోగాలు ఇచ్చేటువంటి పరిస్థితి నుంచి బయటికి రావాలి. దీన్ని వెంటనే నిర్మించాల్సిందిగా డిమాండ్ చేస్తాం.
రాష్ట్ర వ్యాప్తంగా పోలీస్ కానిస్టేబుల్ నియామకాల కోసం నిర్వహించిన మెయిన్ పరీక్షల ఫలితాలు విడుదలయ్యాయి. ఈ పరీక్షలకు మొత్తం 37,600 మంది హాజరవగా 33,921 మంది అర్హత సాధించినట్లు పోలీస్ నియామక మండలి చైర్మన్ రాజీవ్ కుమార్ మీనా ఒక ప్రకటనలో తెలియజేశారు. వీరిలో పురుషులు 29,211 మంది కాగా మహిళలు 4,710 మంది అర్హత సాధించారని చెప్పారు. ఫలితాలను slprb.ap.gov.in website ద్వారా తెలుసుకోవచ్చన్నారు. ఈ నెల 12వ తేదీ సాయంత్రం 5 గంటల లోపు 1000 రూపాయల రుసుము చెల్లించి ఆన్లైన్లో రీవెరిఫికేషన్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు.
ఆండర్సన్ టెండూల్కర్ ట్రోఫీలో భాగంగా ఇంగ్లాండ్లోని లార్డ్స్ మైదానం వేదికగా భారత్, ఇంగ్లాండ్ జట్ల మధ్య మూడవ టెస్ట్ మ్యాచ్ నిన్న ప్రారంభమైంది. మూడో టెస్టులో భాగంగా మొదట బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ జట్టు ఆట ముగిసే సమయానికి తొలి ఇన్నింగ్స్లో 83 ఓవర్లలో 4 వికెట్ల నష్టానికి 251 పరుగులు చేసింది. కాగా రెండో రోజు ఆట భారత కాలమానం ప్రకారం ఈరోజు మధ్యాహ్నం 3:30 ప్రారంభమవుతుంది. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు భారీ నష్టాలతో కొనసాగుతున్నాయి. మధ్యాహ్నం 1 గంట సమయానికి సెన్సెక్స్ 692 పాయింట్ల నష్టంతో 82,490 వద్ద ట్రేడ్ అవుతుండగా, నిఫ్టీ 201 పాయింట్ల నష్టంతో 25,154 వద్ద ట్రేడ్ అవుతోంది. వాతావరణం. దిగువ ట్రోపో ఆవరణలో నైరుతి పశ్చిమ గాలులు వీస్తున్నాయని అమరావతిలో వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో ఈరోజు, రేపు తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాం మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. వేడి, తేమ మరియు అసౌకర్యమైన వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది.
ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలతో శ్రీశైలం జలాశయానికి వరద ప్రవాహం కొనసాగుతోంది. జూరాల, సుంకేసుల ప్రాజెక్టుల నుండి 1,75,233 క్యూసెక్కుల నీరు శ్రీశైలం జలాశయానికి వచ్చి చేరుతోంది. అవుట్ఫ్లో 1,70,347 క్యూసెక్కులుగా ఉంది. శ్రీశైలం పూర్తిస్థాయి నీటిమట్టం 885 అడుగులు కాగా ప్రస్తుతం 882.80 అడుగుల వద్ద కొనసాగుతోంది. ప్రాజెక్టు ఎడమగట్టు విద్యుత్ కేంద్రం నుండి 35,315 క్యూసెక్కులు, కుడిగట్టు విద్యుత్ కేంద్రాల నుండి 32,237 క్యూసెక్కుల నీటిని అధికారులు విడుదల చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ప్రస్తుత కాలానికి కుటుంబ నియంత్రణ కాకుండా జనాభా నిర్వహణ అవసరమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. దేశ సమైక్యతకు హిందీ భాష దోహదపడుతుందని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఛార్జీలు పెంచకుండా ప్రజలకు నాణ్యమైన విద్యుత్ను అందిస్తోందని ఆ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం అభివృద్ధి విధానాల ద్వారా ప్రజలకు సుపరిపాలన అందిస్తున్నామని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ తెలియజేశారు. పోలీస్ కానిస్టేబుల్ నియామకాల కోసం నిర్వహించిన మెయిన్ పరీక్షల ఫలితాలు విడుదలయ్యాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుండి ప్రాంతీయ వార్తలు వింటారు.